గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
కొడిగట్టబోతున్న హైందవ సంస్కృతిని రగిల్చి జ్వాలగా జ్వలింపజేసిన మహనీయులు ఆదిశంకరాచార్యుల వారు.
మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు.
అద్వైత సిద్ధాంతంతో ఆ సేతు హిమాచలాన్ని ఆధ్యాత్మికంగా సుసంపన్నం చేశారు.
పద పద్మ జల
ఈ క్రమంలో భారతావనిలో నాలుగు వైపులా నాలుగు పీఠాలు స్థాపించి వైదిక సంప్రదాయాన్ని తిరిగి ప్రాణప్రతిష్ఠ చేశారు. తూర్పున పూరిలో గోవర్ధన మఠం, పడమర ద్వారకలో కాళికా మఠం, ఉత్తరాన బద్రీనాథ్లో జ్యోతిర్మఠం, దక్షిణ దిశన శృంగేరి శారదా మఠం, ఇలా నాలుగు దిక్కుల నాలుగు మఠాలు స్థాపించడంతో ధర్మదేవత మళ్ళీ నాలుగు పాదాలతో నడిచింది.
భుజగశయన
ఒక్కొక్క మఠానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉన్నట్లుగానే శృంగేరి మఠానికి కూడా ఎంతో ప్రత్యేకత ఉంది, ఎనలేని ప్రాధాన్యత ఉంది.
పాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ.
భరతజాతి ఆధ్యాత్మిక చింతనకు జీవనాడి, కేంద్ర బిందువు శృంగేరి మఠమే. ఆదిశంకరాచార్యుల గురు పరంపరలో కొనసాగుతున్న ఈ మఠానికి తెలుగువారికి విడదీయరాని అనుబంధం ఉంది. తెలుగువారు పీఠాధిపత్యం వహించిన సందర్భాలు ఉన్నాయి.
మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు.
శృంగేరి మఠం అంటే తెలుగువారికి ఎనలేని భక్తి విశ్వాసాలు మఠ స్థాపన దగ్గర నుంచి ఉన్నాయి. అవి ఈనాటికి కొనసాగుతున్నాయి. శృంగేరి మఠానికి 36వ మఠాధిపతిగా కొనసాగుతున్న శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామివారు, వీరి ఉత్తరాధికారిగా కొనసాగుతున్న శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు తెలుగు తల్లి ముద్దుబిడ్డలే. తెలుగువారి ఖ్యాతిని విశ్వవ్యాపితం చేస్తున్నవారే.
మమ పాపమపా కురు దేవ. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం. పాహి.
ఉభయ తెలుగు రాష్ట్రాలలో శృంగేరి మఠం పర్యవేక్షణలో శైవ, వైష్ణవ, శాక్తేయ సంప్రదాయాలలో కొనసాగుతున్న వందలాది ఆలయాలలో శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి జన్మదినోత్సవాలు మహావైభవంగా జరుపుకోవటం హైందవ జాతి గర్వించదగిన విషయం.
2015 జనవరి 23న సువర్ణాక్షరాలతో లిఖించదగిన మరో మహత్తర ఘట్టానికి శ్రీకారం జరిగింది. జయనామ సంవత్సరం మాఘ శుక్ల తృతీయ తదీయ శుక్రవారం ఉదయం 9 గంటల సమయంలో పవిత్ర తుంగభద్రా నదీ జలాలలో శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి అమృతహస్తాలతో శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారికి సన్యాస దీక్షను ప్రసాదించటం జరిగింది.
గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడగమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమపా.
శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి పూర్వాశ్రమ విశేషాలను కొన్నిటిని తెలుసుకుందాం. వీరి పూర్వాశ్రమ పేరు కుప్పా వెంకటేశ్వర ప్రసాద్ శర్మ. వేద పండితులకు, శాస్త్ర పారంగతులకు, ఘనాపాటీలకు జన్మనిచ్చిన గొప్ప వంశం కుప్పావారి వంశం.
విబుధ వినుత పద పద్మ మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ, మమ తాపమ.
శ్రీ కుప్పా శివసుబ్రహ్మణ్య అవధాని గొప్ప వేద పండితులు. వీరి అర్ధాంగి సీతా నాగలక్ష్మి గారు శాస్త్ర పారంగతురాలు. వీరికి ఈశ్వరానుగ్రహంతో శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో 1993 జులై 24 నాగపంచమి పర్వదినాన తిరుపతిలో కారణజన్ముడైన రెండవ సంతానంగా ఒక బాలుడు జన్మించాడు. వెంకటేశ్వర ప్రసాద్ అని ఈ బాలుడికి నామకరణం చేశారు. వీరి స్వగ్రామం గుంటూరు జిల్లా అనంతవరం.
శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోక శరణ. శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోక శరణ, సర్వలోక శరణ. మమ తాపమపా గురుదేవ.
కుప్పా శివసుబ్రహ్మణ్య అవధాని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారిచే నడపబడుతున్న వేద పాఠశాలకు ప్రిన్సిపల్గా కొనసాగుతున్నారు.
అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల. అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల. విదలిత.
వీరి నాన్నగారు అంటే వెంకటేశ్వర ప్రసాద్ శర్మకు తాతగారు కుప్పా రామ్ గోపాల్ సోమయాజి. వీరు కృష్ణ యజుర్వేద పండితులు. భారతదేశంలో వేళ్ల మీద లెక్క పెట్టగలిగిన వారు మాత్రమే చేసిన శ్రావుత వాజపేయి యాగం సోమయాగం చేసినందువలన వీరిని సోమయాజిగా పిలుస్తారు. వీరి అర్ధాంగి అయిన కల్పకాంబ సోమపీఠిని గారు కూడా శాస్త్ర పండితురాలే కావటం ఎంతో విశేషం.
వేదం చెప్తే తప్ప ఇటువంటి జన్మ రాదని అనుకున్నాగా, ఆ జన్మ ఈ అబ్బాయికి వచ్చింది. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు దేశంలో? ఇండియా అంతా ఎంతో ఉంది, శృంగేరి ఎక్కడో దక్షిణ దేశంలో ఉంది. వారు మాకు కబురు చేయటం, మీ పిల్లవాడు ఏం చేస్తున్నాడని అడగటం, అప్పటికి వేదం అయిపోయింది అబ్బాయికి. సరే శాస్త్రం చెప్పరా అంటున్నాను. అప్పుడు ఫోన్ చేశారు శృంగేరి స్వాముల వారు. సరే అక్కడికి పంపించాం. వేదం మేము చెప్పాము, శాస్త్రాలేమో వారు చెప్పారు. భారతీ తీర్థస్వామి వారు ఇప్పుడు తర్క వేదాంత శాస్త్రాలన్నీ వారు చెప్పారు. ఒక్కొక్క శాస్త్రం 4-5 ఏళ్ళు పడుతుంది, కానీ 4 శాస్త్రాలు 5 ఏళ్లలో చెప్పారు. ఇది అసాధ్యమైనటువంటి మాట. 5 ఏళ్లకే చెప్పి ఆ మాట మాకు కబురు చేశారు, మీరు రండి అని. మేము అక్కడికి వెళ్ళాము శృంగేరికి. ఆ రోజు చెప్పారు, పిల్లవాడిని విద్యాపరంగా, వినయపరంగా, ఆచరణపరంగా చాలా సంతోషించాము, పిల్లవాడికి పీఠ వేస్తున్నాము, మీరు ధైర్యంగా ఉండండి అని. సరే ఉన్నాం ధైర్యంగా. అంటే అప్పటికి ఇంకా 10 రోజుల్లో మా హంసలదీవి కళ్యాణం జరగబోతుంది. అందువల్ల కళ్యాణానికి వెళ్ళే రూపుగానే ఈ మాఘమాసంలో ముహూర్తం పెట్టి ఇక్కడ పీఠాధిపతిని చేసి మమ్మల్ని వెళ్ళమన్నారు శృంగేరికి, హంసలదీవికి. వెళ్ళే సప్తాహాలు చేసుకుంటూ వచ్చాము. ఆ సప్తాహాలు కూడా 100వ సప్తాహం రేపు చేయబోయేది, రేపు మాఘమాసంలో చేయబోయే సప్తాహం 100వ సప్తాహం. అంతకుముందు 3 కళ్యాణాలు చేస్తున్నాం అక్కడ. 103 ఏళ్ల నుంచి హంసల్దీవిలో, మాదేమో తెనాలి దగ్గర అనంతారు, హంసల్దీవేమో కృష్ణా సముద్రం దగ్గర ఉంది. ఇక్కడి నుంచి అక్కడికి రావటం పోవటం ఇవన్నీ అలవాటు చేసుకున్నాము. అక్కడే 50-60 ఎకరాల పొలం కొనుక్కున్నాము. అదంతా వ్యవసాయం చేసుకుంటూ ఆ సప్తాహాలు చేస్తూ ఇంతవరకు ఆ దాంట్లో ఎక్కడా ఒక్క సంవత్సరం కూడా తేడా లేదు. 100 సంవత్సరములు, ఓ సంవత్సరం 1977లో తుఫాను వచ్చింది. ఆ ప్రాంతం అంతా కొట్టుకుపోయింది. కొట్టుకుపోయినా సరే మేము అక్కడికి వెళ్ళి ఈ సప్తాహాలు మహావైభవంగా చేసొచ్చాము. ఈ 100 సంవత్సరాలలో ఒక్క సంవత్సరం కూడా నీరు పోకుండా సప్తాహాలు వరుసలు చేస్తూనే ఉన్నాం. ఇది మాకు ఆ స్వామి యొక్క అనుగ్రహం.
ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా కుప్పావారి వంశం మామూలు వేద పండితుల వంశమే కాదు. ఈ వంశంలో పుట్టిన వారందరూ సమకాలీన సమాజంలో ఎంతెంతో ప్రఖ్యాతిని వహించిన వారే. అంతేకాక వీరందరూ కూడా తరతరాలుగా శృంగేరి మఠ పరంపర మఠాధిపతులకు మహాభక్తులే. శృంగేరి మహాసంస్థానంతో ఎంతో అనుబంధాన్ని ఏర్పరచుకున్నవారే.
కురు దేవ మమ పాపమపాకురు దేవ జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ జలజనయన విధిన ముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ విబుధ వినుత పద పద్మ మమ తాపమపాకురు దేవ.
1961లో 35వ శృంగేరి జగద్గురు శ్రీ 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 అభినవ విద్యాతీర్థ స్వామివారు అనంతవరం గ్రామానికి వచ్చారు. గ్రామస్తులు కుప్పావారి వంశస్థులు. ఆనాడు స్వామివారికి బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర ప్రసాద్ శర్మ పెద్ద తాత శ్రీ బైరాగి శాస్త్రి గారు జగద్గురువులకు స్వాగతం పలకటం, భక్తితో పాదపూజ చేయటం, జగద్గురువుల ఆశీస్సులు పొందటం కూడా జరిగింది. ఇలా శృంగేరి నుంచి జగద్గురువులు ఎప్పుడు వచ్చినా వారు తప్పక అనంతవరానికి విచ్చేసేవారు. కుప్పావారి వంశస్థులు వారికి పాదపూజ చేయటం యథావిధిగా జరిగిపోతూ ఉండేది.
శరణ శంఖచక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ సర్వలోక శరణ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ మమ.
1985లో ఇప్పటి జగద్గురువులైన శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు కూడా అనంతవరానికి రావటం, వీరికి కూడా ఘన స్వాగతం పలికి వారికి పాదపూజ చేసి జగద్గురువులను సేవించటం జరిగింది. వెంకటేశ్వర ప్రసాద్ శర్మ మరో పెద్ద తాత కుప్ప వెంకటాచలపతి యాజికి సన్యాస దీక్ష తీసుకోవాలని, జన్మరాహిత్యం కోసం ప్రయత్నించాలనే కోరిక బలంగా ఉండేది. ఈ క్రమంలో 2002లో వారు శృంగేరి జగద్గురువుల అనుమతితో, ఆశీస్సులతో సన్యాస దీక్షను స్వీకరించారు.
శృంగేరి ఉన్నాను.
వెంకటేశ్వర ప్రసాద్ శర్మ తండ్రి కుప్పా శివసుబ్రహ్మణ్య అవధాని అని ముందుగానే చెప్పుకున్నాం. వీరు హైదరాబాద్లో జగద్గురు అభినవ విద్యాతీర్థ శాస్త్ర సంవర్ధిని పాఠశాలలో చదువుకున్నారు. దీనిని జగద్గురు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు స్థాపించారు. ఇందులో విద్య గడించిన కుప్పా సుబ్రహ్మణ్య అవధాని వేద వేద భాష్యంలోనూ గొప్ప పండితుడిగా పేరు పొందారు. వీరు కూడా శృంగేరి జగద్గురువులకు పరమ భక్తులే. శ్రీ కుప్ప శివసుబ్రహ్మణ్య అవధాని గారు టిటిడి వారి SV Institute of Higher Vedic Studies కు ప్రాజెక్ట్ ఆఫీసర్గా కూడా వ్యవహరిస్తున్నారు.
శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. భారతీకరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీ.
ఆగస్టు 13వ తేదీ అనగా శ్రావణ శుక్ల పంచమి ఆ రోజున శృంగేరి జగద్గురు మహాసంస్థానం దక్షిణామ్నాయ శ్రీ శారదాపీఠం ఉత్తరాధికారి అయినటువంటి ప్రస్తుత జగద్గురువులు పీఠాధీశ్వరులు అయినటువంటి జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి కరకమల సంజాతులైనటువంటి జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారి 29వ వర్ధంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని శంకరాచార్య స్వామి వారి యొక్క, అలాగే శారదాంబ వారి యొక్క, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కొద్దిగా మనం స్మరించుకుంటున్నాం. ఇప్పుడు గోవిందరాజస్వామి వారి యొక్క అనుగ్రహం, ఆ శ్రీవారి యొక్క అనుగ్రహం రెండు కలగలిస్తే ఆ శ్రీముఖనామ సంవత్సరం శ్రావణ మాసం శుక్ల పంచమి గరుడ పంచమి అని అంటాం. శని స్థిరవారం ఆ రోజున వారు ఆవిర్భవించారు. ఆనాడు మేము పిల్లవాడు జన్మించాడు, మనం వేదశాస్త్రములు చెప్పాలి అని అనుకున్నాం. ఆ విధంగా మా తండ్రి గారితో ప్రారంభించి వేదశాస్త్రములన్నీ కూడాను మేము అధ్యాపన చేయగలిగినంత అధ్యాపన చేశాం. తర్వాత శృంగేరి తీసుకువెళ్ళి జగద్గురువులకి మీ వద్ద అబ్బాయి విద్యా అధ్యయనం చేస్తే మాకు చేయాలని మాకు అభిలాష అని మేము ప్రార్థించినప్పుడు వారు అంగీకరించారు. అప్పుడు కూడా మన అబ్బాయి అక్కడ విద్యార్థిగా చదువుకుంటాడు అని మనం అనుకున్నాం. ఆ తర్వాత కొంతకాలానికి ఆ సాక్షాత్ జగద్గురువులే అన్ని శాస్త్రములో కూడా చెప్పి తర్వాత వారిని తమ ఉత్తరాధికారిగా స్వీకరించారు.
ఇక వెంకటేశ్వర ప్రసాద్ శర్మ చిన్నప్పటి నుంచి కృష్ణుడి భక్తుడు. బాల్యం నుంచి వీరిలో భక్తితత్వ పరిమళాలు పరిఢవిల్లసాగాయి. క్రమం తప్పక తమ ఇంటికి దగ్గరలో ఉన్న కృష్ణ ఆలయానికి వెళ్లటం, లీలామానుషధారి అయిన ఆ భగవానుణ్ణి త్రికరణ శుద్ధితో ఆరాధించటం వీరికి నిత్యకృత్యమైంది.
మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, గరుడ గమన తవ చరణ కమల.
వీరికి 5 ఏళ్ల వయసులోనే ఉపనయనం జరిగింది. కుప్పావారి గృహం వేదమాత నిలయం కావటం వలన మాటలు నేర్చుకునే వయసు నుంచి వీరి నాల్కపై వేద శ్లోకాలు నాట్యం చేసేవి.
మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ.
వీరి తాతగారైన రామగోపాల వాజపేయాజీ తన మనవడికి బాల్యంలోనే కృష్ణ యజుర్వేదాన్ని బోధించారు. ఆ తరువాత తండ్రిగారైన కుప్పా శివసుబ్రహ్మణ్య అవధాని దగ్గర కృష్ణ యజుర్వేద క్రమాన్ని నేర్చుకున్నారు. ఆకలి గొన్న వారికి మహాప్రసాదం లభిస్తే ఎంత ఆతురతగా స్వీకరిస్తారో, జ్ఞాన సముపార్జన అనే ఆకలితో ఉన్న వెంకటేశ్వర ప్రసాద్ శర్మ తన తాతగారి నుంచి తండ్రిగారి నుంచి వేద విజ్ఞాన సారాన్ని కడుపు నిండా నింపుకున్నారు.
గురుదేవ, మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు దేవ,
శాస్త్రాలలో ఉన్న అతి సూక్ష్మ విషయాలను కూడా ఆకళింపు చేసుకున్నారు. ఇంటి పట్టున శాస్త్ర సాధన, వేదాధ్యయనం నిరంతరం కొనసాగుతూ ఆంధ్రప్రదేశ్లో కృష్ణానది సముద్రంలో కలిసే స్థలంలో అతి పురాతనమైన వేణుగోపాల స్వామి ఆలయం ఉంది. దీన్నే హంసలదీవి వేణుగోపాల స్వామి ఆలయం అని అంటారు.
దేవ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ భుజగశయ
ఇది మానవులు నిర్మించిన ఆలయం కాదు, సాక్షాత్తు దేవతలే నిర్మించుకున్న ఆలయమని ప్రతి ఒక్కరూ భావిస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం వార్షికోత్సవాలు అసాధారణ రీతిగా జరుగుతాయి. ఈ వార్షికోత్సవాలకు కుప్పావారి వంశస్థులకు 102 ఏళ్లకు పైగా విడదీయరాని అనుబంధం ఉంది.
పాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ శంఖచక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ శంఖచక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ సర్వలోక
వీటికి తమ తాత తండ్రులతో వెంకటేశ్వర ప్రసాద్ శర్మ తప్పక వెళ్లేవారు. భాగవత సప్తాహంలో పాల్గొని ముగ్ధ మనోహర స్వరూపుడైన ఆ వేణుగోపాల స్వామి వారిని చూస్తూ ధ్యానిస్తూ తనను తాను మైమరచి బాహ్య స్మృతిని కోల్పోయేవారు. వెంకటేశ్వర ప్రసాద్ శర్మ తన తండ్రి గారితో కలిసి తీర్థయాత్రలు చేస్తూ అయోధ్య, హరిద్వార్, రిషికేశ్, కాశీ, కాలడి, మధురై, మధుర, రామేశ్వరం, ఉజ్జయిని, నేపాల్ పశుపతినాథ్ లాంటి పుణ్యక్షేత్రాలను దర్శించారు.
మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ జలజనయన విధి నముచి హరణ ముఖ విబుధ వినుత పద పద్మ జల
2006 నాటికి వెంకటేశ్వర ప్రసాద్ శర్మ వయసు 13 ఏళ్లు. అప్పట్నుంచి తండ్రి తాతలతో శృంగేరి శారదాపీఠంలో ధార్మిక క్రతువుల్లో పాల్గొంటూ ఉండేవారు.
కురు దేవ మమ పాపమపాకురు దేవ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ
వీరి తొలిసారి శృంగేరి మఠ దర్శనంతోనే ఒక గొప్ప మలుపుకు శ్రీకారం జరిగింది. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి ప్రభావం ఎంతగానో పడింది.
జన జనక మమ జనన మరణ భయహారీ జనన మరణ భయహారీ మమ తాపమపాకురు దేవ మమ పాపమపాకురు దేవ
స్వామివారిని చూడగానే స్వామివారిలో శారదాదేవి రూపం కన్నులలో కదలాడింది. జ్ఞానం కోసం, వేదాధ్యయనం కోసం, మరింత శాస్త్ర పరిజ్ఞానం కోసం శృంగేరి మఠంలో నిలిచిపోయారు. జగద్గురువే ఈ బాలుణ్ణి శిష్యుడిగా స్వీకరించారు.
లోక శరణ सर्वलोकशरण मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव, मम तापमपाकुरु देव, मम पापमपाकुरु देव। अगणित गुणगण शरण शरणद विदलित सुररिपुजाल, अगणित गुणगण शरण शरणद
తనకు దక్కిన ఈ మహద్భాగ్యానికి ఎంతగానో మురిసిపోయారు వెంకటేశ్వర ప్రసాద్ శర్మ. ఈ కుర్రాడిలో ప్రతిభా పాటవాలు, పాదరసం లాంటి చురుకైన మేధస్సు, వంకపెట్టని గుణగణాలు, వినయం, విధేయత, లోతైన ఆధ్యాత్మిక భావాలు, ఏకసంథాగ్రాహి వలె సూక్ష్మ బుద్ధి కుశలత, మన సంస్కృతి సంప్రదాయాల ఆచరణ కలిగిన ఈ బాలుణ్ణి చూసి జగద్గురువు శ్రీ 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 భారతీ తీర్థ స్వామివారు ఎంతో ముచ్చటపడ్డారు. 2009లో జగద్గురువు పాదపద్మాల సాక్షిగా సన్యాస దీక్షను స్వీకరించారు ప్రసాద్ శర్మ. స్వామివారి శిష్యరికంలో, స్వామివారి మార్గనిర్దేశనంలో అసలైన ఆధ్యాత్మిక జీవనయాత్ర ప్రారంభమైంది. దేవభాష సంస్కృత భాషను రాయటం, చదవటం నేర్చుకుని అద్భుతమైన పట్టును సాధించారు.
గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన
శృంగేరి విద్వాన్ శ్రీ తంగిరాల శివకుమార్ శర్మ దగ్గర సంస్కృత శ్లోకాలు, సాహిత్యం నేర్చుకున్నారు.
మమ నిత్యం మమ తాపమపాకురు దేవ, మమ పాపమపాకురు దేవ.
మరో శృంగేరి విద్వాన్ కృష్ణరాజ భట్టు నేతృత్వంలో వ్యాకరణ శాస్త్రాన్ని అధ్యయనం చేశారు. ఇదే సమయంలో ఈ యువకుడి దీక్షా దక్షత, ప్రజ్ఞా పాటవాలు, అపారమైన గురుభక్తి, ఇలా ఎన్నో సుగుణాల రాశి అయిన ఈ బాలుడు జగద్గురువులను మరింత విశేషంగా ఆకట్టుకున్నారు.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం. గరుడ గమన
జగద్గురువే స్వయంగా శాస్త్రాలను బోధించడం ప్రారంభించారు. ఈ క్రమంలో 2011లో తర్కశాస్త్రాన్ని నేర్చుకున్నారు. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు 2012లో విజయయాత్ర చేస్తున్న సమయంలో కూడా ప్రసాద్ శర్మకు ప్రతిరోజు పాఠాలు నేర్పటానికి ఖచ్చితమైన సమయాన్ని కేటాయించేవారు. దీంతో తర్కశాస్త్రంలో అసాధారణమైన పండితుడిగా అనతి కాలంలోనే గొప్ప పేరు తెచ్చుకున్నారు.
ముఖ విబుధ వినుత పద పద్మ జలజనయన విధిన ముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మ.
ప్రతి సంవత్సరం శృంగేరి శారదాపీఠంలో జరిగే జాతీయ ప్రతిష్టాత్మక శాస్త్ర పండితుల గోష్ఠిలో ఘనాపాటి వ్యాఖ్యార్ధ్ర విద్వత్ సదస్సులో వీరు చేసిన ప్రసంగం పండితులందరినీ ఆశ్చర్యచకితులను చేసింది. జగద్గురువుల మార్గదర్శకత్వంలో ప్రసాద్ శర్మ మీమాంస శాస్త్రాన్ని కూడా అభ్యసించారు. ప్రదోష వేళ జగద్గురువు నిర్వహించే చంద్రమౌళీశ్వర స్వామి పూజలో ప్రసాద్ శర్మ క్రమం తప్పకుండా హాజరయ్యేవారు. కృష్ణ యజుర్వేద మూలాలను, సంపూర్ణ యజుర్వేద క్రమాన్ని ఈ పూజా సమయంలో ప్రసాద్ శర్మ పఠించేవారు. ప్రసాద్ శర్మ తాను నేర్చుకున్న వేదాలను, సంస్కృత సాహిత్యాలను, తర్కశాస్త్రాన్ని అక్కడున్న మిగతా విద్యార్థులకు బోధించేవారు. జగద్గురువుల ప్రత్యక్ష పర్యవేక్షణలో 2009 నుంచి 2015 వరకు 5.5 ఏళ్లు పీఠంలో వీరి అధ్యయనం సాగింది. భవిష్యత్ తరాలకు శృంగేరి మఠం వైభవాన్ని, హిందూ ధర్మాన్ని, వైదిక సంప్రదాయాలను సమాజంలో సత్ప్రవర్తన తీసుకురాగలిగిన భావి మహనీయుడు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి అన్నది అక్షర సత్యం.
మమ తాపమపా గురుదేవ, మమ పాపమపా గురుదేవ. అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల.